మేము అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ నిర్వహిస్తాం, మొదటి సంతకం అదే పెడతాం, ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తాం, రకరకాలుగా చెప్పింది ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి పార్టీలు. సరే, వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత డీఎస్సీ అని చెప్పి ఏదో సంతకం పెట్టారు, కానీ పదహైదు నెలలకు కానీ అదేదో సాకారం కాలేదు. అండ్ పదహారు వేల పోస్టులు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆరున్నర వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే వీళ్ళు దాన్ని రద్దు చేసి మరో పదివేలు అని చెప్పి యాడ్ చేసి పదహారు వేల పోస్టులు అన్నారు. ఆ పదహారు వేల పోస్టులు అంటూ ఏదైతే డీఎస్సీ ప్రక్రియ ప్రారంభించారో, డీఎస్సీ ప్రక్రియ ప్రారంభించిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా అన్ని వివాదాలు, అన్ని లోపాయికారి, ఎక్కడే కనుక పారదర్శకత లేకుండా నిర్వహిస్తూ ఉన్నారు. ఏదో అన్నిట్లనే జరుగుతూ పోతున్నాయి. చివరికి మన ఫలితాలు ప్రకటిస్తారనుకున్నప్పుడు ఆ ఫలితాలు ప్రకటించరట, ఎవరు సెలెక్ట్ అయ్యాక అయితే వాళ్ళకు మెసేజ్ పంపుతారంట అని చెప్పారు. సెలెక్ట్ అయిన వాళ్ళకు మెసేజ్ పంపించడం ఏంది అని చెప్పి ఆశ్చర్యపోయారు. తర్వాత ఏమైంది, కాల్ లెటర్లు వెబ్సైట్లో పెట్టారు, అబ్బాయి సెలెక్ట్ అయిన వాళ్ళవి అది డౌన్లోడ్ చేసుకొని సర్టిఫికెట్స్ పరిశీలనకు రావాలి అని చెప్పారు. సరే, ఆ లిస్టులో చూసుకున్న వాళ్ళు వావ్ మనం సెలెక్ట్ అయ్యామని చెప్పి ఆనందంతో మంచిగా నిన్న ఈరోజు సర్టిఫికేట్ల పరిశీలన కోసం అని చెప్పి వాళ్ళకి చెప్పిన సెంటర్ల దగ్గరకు పోయారు. ఆటికి పోతే మాస్టరు దిమ్మ తిరిగి షాకులు, ఏ మీ దగ్గర సెలెక్ట్ అయినట్లు మా దగ్గర లిస్టు లేదు, ప్రభుత్వం ఏదో టెస్ట్ చేసాక ఆ వెబ్సైట్లో పెట్టారు, మీరు సెలెక్ట్ అవ్వలే, టెస్ట్ చేశాక ఆ వెబ్సైట్లో పెట్టారు, మీరు సెలెక్ట్ కాలేదు పోండి అని చెప్పి పంపించేస్తున్నారట. ఈరోజు సాక్షి ఒక ప్రధాన బ్యానర్ హెడ్డింగ్ ఇదే. అండ్ పశ్చిమ గోదావరి జిల్లా చేబ్రోలుకు చెందిన ఒక ఎర్ర సూరిబాబు అట, ఆయనది మంచిగా అది ఈ ఆయన జరిగిన అన్యాయాన్ని, ఆయనకు వచ్చిన కాల్ లెటర్ ఇవన్నీ కనుక చూపించుకుంటూ పెద్ద కథనం, ఎక్కడ చూసినా ఏం జరుగుతుంది అని. ఇదేమన్యాయం, సెలెక్ట్ అయినట్లు వెబ్సైట్లో పెట్టి వీళ్ళు డీఎస్సీ లాగిన్ అవ్వగానే ఆ డీటెయిల్స్ దర్శనమిచ్చాయి, అవి డౌన్లోడ్ చేసుకున్నారు, దాని ప్రకారం సర్టిఫికేట్ పరిశీలన కోసం వెళ్తే మా దగ్గరకు వచ్చిన లిస్టులో లేదు, పోండి పోండి అని పంపించేస్తున్నారట. నిశ్చేష్టులు అయిపోయారంట అభ్యర్థులు, ఏంద్రా బాబు ఉద్యోగం వచ్చిందంటే ఇదేం ట్విస్ట్ అని. సరే, వాళ్ళు టకాటకా అని చెప్పి మళ్ళీ డీఎస్సీ లాగిన్లో వెతుక్కుంటే ఆ డీటెయిల్స్ లేవట. వీళ్ళే వీళ్ళ లాగిన్లోకి వెళ్ళారు, డీటెయిల్స్ ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకున్నారు, సర్టిఫికేట్ పరిశీలన కేంద్రానికి పోయారు. ఒకరోజు తిరగకముందే వీళ్ళు పోయేకంటే ఒక రోజు ముందు డౌన్లోడ్ చేసుకున్నారు, మరుసటి రోజు పోయారు, ఆడ మీరు సెలెక్ట్ కాలేదన్నారు, మళ్ళీ వెబ్సైట్లో చూస్తే ఆ డీటెయిల్స్ అన్ని డిలీట్ చేసేసారట. ఏందయ్యా ఇంత అన్యాయమా అంటే ప్రభు ఇంత పెట్టరేగిపోవచ్చా అంటే అమ్ముకున్నారా, ఏం జరుగుతుంది అని చెప్పి అభ్యర్థులు బోరున విలపిస్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల తక్కువ మార్కు వచ్చిన వాళ్ళు కాల్ లెటర్లు పంపించారట, అందులో వెబ్సైట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఏమి ఇవ్వలేదట. పదహారు వేల పోస్టులు అన్నారట, పదివేల పోస్టులకి పంపించారట. అవి కూడా మొత్తం గందరగోళమే.
ప్రభుత్వం టెస్టింగ్ కోసం వెబ్సైట్లో పెట్టడం ఏంది? ఏంది కామెడీలా నాటకాలు ఆడుతున్నారా వాళ్ళ జీవితాలతోటి, వాళ్ళ బతుకులతోటి? ఏం జరుగుతుంది అసలు? ఇదంతా ఎందుకు? ఈ ఈ గోల్ ఏంది? సెలక్షన్ జాబితా ప్రకటించండి, సెలక్షన్ జాబితా ప్రకటించేయండి. కొందరు ఒకటి కంటే ఎక్కువ పోస్టులు కూడా సెలెక్ట్ అయ్యి అంటారు, వాళ్ళకి ఏది బుద్ధి పెడితే సెలెక్ట్ చేసుకుంటారు. సెలక్షన్ జాబితా ప్రకటించకుండా ఇది ఇదేంది గూడుపుటానయ్యా స్వామి? ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ప్రభుత్వాలు ఇంత ఇంత లోపాయకారిగా, ఇంత పారదర్శకత లేకుండా పనిచేస్తాయని బా ఏం నిరూపిస్తున్నారా ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు? నిజంగా పాపం ఈ వీళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకోవడం? కళ్ళు బయర్లు కమ్ముతాయి ఇవన్నీ చూస్తే.